ముందస్తు అడ్మిషన్స్ చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలను సీజ్ చేయాలంటూ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి మందగళ్ళ సాయి కుమార్ డిమాండ్ చేశారు. పాఠ్య పుస్తకాల పేరుతో వేలాది రూపాయలు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలన్నారు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ విజయవాడ నగర సమితి ఆధ్వర్యంలో స్థానిక దాసరి భవన్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి మందగళ్ళ సాయి కుమార్ పాల్గొని మాట్లాడారు. ముందస్తు అడ్మిషన్స్ పేరుతో లక్షలాది రూపాయలను విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర నుంచి వసూలు చేస్తూ విద్యార్థులను, వారి తల్లిదండ్రులను మోసం చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలను సీజ్ చేయాలంటూ మండిపడ్డారు.
సాయి కుమార్, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి. విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుగానే కళాశాలను అయితేమి, పాఠశాలను అయితేమి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నారాయణ, చైతన్య, ఎస్ఆర్ వివిధ కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుగానే వాళ్ళ యొక్క యాజమాన్యం వాళ్ళు ఫ్యాకల్టీ అందరూ కూడా హౌస్ విజిటింగ్, క్యాంపింగ్ పేర్లతో ఇంటికి పంపించి విద్యార్థులకి డిస్కౌంట్లు ఇస్తాం, మీరు ముందస్తుగా అడ్మిషన్లు చేసుకుంటే అని చెప్పి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మోసపూరిత మాటలు చెప్పి విద్యార్థుల దగ్గర నుంచి లక్షలాది రూపాయలు డొనేషన్ల పేరుతో ఈరోజు యాజమాన్యం ముందస్తుగానే అడ్మిషన్లు చేసుకునేసి విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుగానే బ్రిడ్జ్ కోర్సులు, అనేక రకాల కోర్సుల పేర్లతో ఈరోజు సెలవుల దినాలని విద్యాశాఖ అధికారులు ప్రకటించినటువంటి వాళ్ళ యొక్క నిబంధనలను తొంగలో తొక్కి ఈరోజు తరగతులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా కార్పొరేట్ విద్యా సంస్థలపైన ఆర్ఐఓ గారి నుంచి పైన విద్యాశాఖ మండలి చైర్మన్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు ఎవరు కూడా పూర్తి స్థాయిలో పట్టించుకోకుండా విఫలం చెందారని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.